హలో అండి, welcome to another mini vlog. మేమైతే నాట్లు చూడడానికి వెళ్ళామని చెప్పాను కదా, అదైన తర్వాత సత్తుపల్లి అయితే వచ్చేసామండి. ఇక్కడ వినాయక గ్రాండ్ అని చెప్పి కొత్త రెస్టారెంట్ ఓపెన్ చేశారు కదా. మీరు సత్తుపల్లి సరౌండింగ్ పీపుల్స్ అయితే ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. పార్వతి మాకు ట్రీట్ ఇవ్వడానికి ఇక్కడికైతే తీసుకొచ్చిందనమాట. మేము ఆటో దిగగానే చక్కగా ఇక్కడ క్రిస్మస్ ట్రీ అయితే ఉంది, మంచిగా డెకరేట్ చేస్తున్నారు. పిల్లలైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ దిగుతామంటే ఇక్కడ నేనైతే కొన్ని ఫొటోస్ అయితే క్యాప్చర్ చేశానమాట. వాళ్ళు ఆ ట్రీ చుట్టూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా దాని తర్వాత లోపలికి వెళ్ళి చక్కగా అయితే మంచిగా ఏసీ వచ్చేలాగా ఒక కార్నర్ చూసుకుని కూర్చున్నాము. సో బోల్డ్ అని కబుర్లు చెప్పుకుంటా ఉన్నాం అనమాట. ఇక్కడ సుచి మీ కామెంట్స్కే రిప్లైస్ ఇస్తూ కామెంట్స్ చదువుతూ ఉంది. అనుకుంటూ ఉన్నాం అనమాట, మంచి మంచి కామెంట్స్ వస్తున్నాయి, అందరూ బాగా పాజిటివ్ కామెంట్స్ పెడుతున్నారు అని చెప్పి. ఇంకా అదే thanks చెప్తుంది అనమాట, ఇక్కడ మీ మంచి కామెంట్స్ వస్తున్నాయి చదువుతున్నాను నేనని చెప్పి. సో మేము ఏం ఆర్డర్ చేసాం, ఎలా ఎంజాయ్ చేసాం చూడాలంటే ఫుల్ వీడియో పైన ట్యాగ్ చేస్తాను, చూసేయండి.